మంత్రుల కార్పొరేటర్లు నమస్కారం. ఈరోజు ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశము, ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వము మైనార్టీలకి రంజాన్ నెల అని కానీ చూడకున్నట అన్యాయాల మీద అన్యాయం చేస్తోంది. మరి అందులో భాగంగా మొన్నటికి ఉన్న విజయవాడ నుంచి హజ్జుకు వెళ్ళే యాత్రికులు సంబంధించి విజయవాడ ఎంబార్క్మెంట్ పాయింట్ క్యాన్సలేషన్కి సిఫారసు చేసింది. మరి అందులో భాగంగా ఎంత ఇబ్బంది అవుతుంది ఆలోచన చేయాల. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విజయవాడ నుంచి హజ్ ఎంబార్కేషన్ పాయింట్ పెట్టాలనే ఉద్దేశంతో అందరూ విన్నవించారు. అంతకు మునుపు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న ఉన్నప్పుడు వారి వారి అనుకూల రీత్యా హైదరాబాద్ నుంచా, మరి ఇక్కడ కర్ణాటక బార్డర్ జిల్లాలు అనంతపురం, చిత్తూరు ఈ ఈ జిల్లాల వాళ్ళు బెంగళూరు నుంచి ఎంబార్కేషన్ పాయింట్ నుంచి హజ్జుకు బయలుదేరేవారు. మరి అప్పుడు ఇబ్బందికర పరిస్థితి, రాష్ట్రం విడిపోయిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఎంబార్కేషన్ పాయింట్ మంది సెపరేట్ ఉండాలా, తెలంగాణ నుంచి వెళ్తుంటే హైదరాబాద్లో మన ఆంధ్ర రాష్ట్ర హాజీలకి ఎటువంటి సదుపాయాలు కల్పించే వాళ్ళు కాదు తెలంగాణ తెలంగాణ ప్రభుత్వము. అందులో భాగంగా ప్రతి ఒక్కళ్ళు ముస్లిం మైనార్టీ నాయకులు పెద్దలంతా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి విన్నవిస్తే, మరి వారి అందరి సూచన మేరకు జగన్మోహన్ రెడ్డి గారు అంగీకరించి రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి కరోనా పోయిన తర్వాత రెండు వేల ఇరవై రెండు నుంచి విజయవాడ నుంచి హాజీలు బయలుదేరడం జరిగింది. మరి ఇక్కడ విజయవాడ నుంచి బయలుదేరేటప్పుడు ఎక్కువ మోతాదులో ఫీజులు అంటే ఎయిర్ ఫెయిర్స్ అనేది ఎక్కువ కాస్ట్ అవుతుందని చెప్పి సెంట్రల్ ఏవియేషన్ మినిస్ట్రీ వాళ్ళు ఒక్కొక్క హాజీలకి ఎనభై నాలుగు వేలు చొప్పున అదనంగా భారం వేస్తే, అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకులు వాళ్ళు హజ్జుకు పోక మునిపే వారి వారి ఖాతాలో ఎనభై నాలుగు వేలు జమ చేయడం జరిగింది. అది జగన్మోహన్ రెడ్డి గారి చిత్తశుద్ధి ముస్లిం మైనార్టీల పైన. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది? మరి ఈవేళ కొద్దిమంది తెలుగుదేశం నాయకులు అంటున్నారు, ఏదో కొద్దిమందే రిజిస్టర్ చేసుకున్నారు విజయవాడ ఎంబార్కేషన్ పాయింట్ నుంచి అని చెప్పి అంటున్నారు. మరి ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొద్దిమందే విజయవాడ నుంచి రిజిస్టర్ చేసుకున్నారని అంటే మరి రెండు వేల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఇరవై నాలుగు టైంలలో విజయవాడ నుంచి అన్ని ఫ్లైట్లు, అన్ని పాయింట్లు ఏ విధంగా ఏర్పాటు చేసి ఫ్లైట్లు బయలుదేరినాయి హజ్ మా మక్కా యాత్రకు అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. మరి ప్రతి విషయంలోనూ ముస్లిం మైనార్టీలకి అన్యాయం జరుగుతుంది ఈ కూటమి ప్రభుత్వంలో. మరి అదేవిధంగా మరి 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 అందులో భాగంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముస్లింలకి ఏ విధంగా చేస్తున్నారో తెలిసిన విషయమే. మరి దాని తర్వాత ఇంకా ప్రశ్నించుకుంటే పోతే రంజాన్ తోఫా, రంజాన్ తోఫా అని చెప్పి మాకి ఐదు సంవత్సరాలు తెలుగుదేశంలో ఉన్నటువంటి మైనార్టీ నాయకులు ఏ విధంగా ఆ విధంగా ప్రశ్నించినారే. రంజాన్ అయిపోబోతుంది, రంజాన్ తోఫా ఎక్కడ పోయింది? రంజాన్ తోఫా మీరు ఇచ్చారా? ఆల్రెడీ ముస్లింల ఇళ్ళకి చేరిందా? ప్రశ్నిస్తున్నాం. మరి అదేవిధంగా ఇమాం మౌజన్ల జీతభత్యాలకు సంబంధించి ఇమాం మౌజన్ల జీతభత్యాలు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇమాంలకు పదివేలు, మౌజన్లకు ఐదు వేలు అనేది అప్పట్లో అప్పట్లోనే జీవో ఇచ్చేసి వారి వారి ఖాతాల్లో అప్పట్లోనే జమ చేయడం జరిగింది. మరి కేవలము ఆ మూడు నెలలు, నాలుగు నెలలు, మూడు నెలలు ఆ ఎలక్షన్ నోటిఫికేషన్ పీరియడ్ మాత్రమే వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారి టైంలో అది పెండింగ్ పడింది. మరి ఆ టైం అంతా కలుపుకుంటే సంవత్సరం కావస్తుంది కూటమి ప్రభుత్వం. ఈ సంవత్సరం పన్నెండు నెలల కాలంలో మీరు ఏ మీరు ఎంత జమ చేసినారు? మొన్నటికి మొన్న మూడు నెలలు నాలుగు నెలలదేమో జమ చేశారు. మరి ఇదేనా మీరు ఇస్తున్నది? మరి దాని తర్వాత మసీదుల మెయింటెనెన్స్కి అయితే మీరు రంజాన్ నెలలో ఇస్తున్నారు, ఏదే విధంగా చేయలే. అందుకోసము ఇన్ని ఇవి మాట్లాడుకుంటా పోతే కూటమి ప్రభుత్వంలో ముస్లింలకు అన్యాయమే జరుగుతోంది. మరి ఎప్పుడూ లేని విధంగా ముస్లింలో మత రాజకీయాలు మొదలైనవి. నేను గత ప్రెస్ మీట్లో కానీ మాట్లాడడం జరిగింది. ఆదోని శాసనసభ్యులు పార్థసారథి గారు ముస్లిం రాయచోటిలో జరిగిన చిన్న సంఘటన బేస్ చేసుకొని ఏదో ఎలాబరేట్ చేసి మాట్లాడినారు. మరి లాస్ట్ ప్రెస్ మీట్లో క్లియర్ కట్గా దాని గురించి చెప్పడం జరిగింది. అందుకోసము మరి ఇంకో ప్రశ్న ఏమంటే బర్నింగ్ ఇష్యూ ఇండియాలో వక్ఫ్ బోర్డ్ ఆస్తులు, వక్ఫ్ బోర్డ్ ఆస్తులకు సంబంధించి వక్ఫ్ బోర్డు బిల్లు అనేది కేంద్ర ప్రభుత్వము ఎన్డీఏ ప్రభుత్వం ప్రవేశపెట్టబోతోంది. మరి దానికి ఎన్డీఏ ప్రభుత్వము ఒక వెంటిలేటర్ లాగా చంద్రబాబు నాయుడు గారి మరి అదేవిధంగా నితీష్ నితీష్ కుమార్ గారి సౌజన్యంతోనే నడుస్తుంది. మరి ఈ విధంగా మీరు ఢిల్లీలో చూశారు, వేలాదిగా రంజాన్ నెలని కానీ చూడకున్నట్లు ఉలమాలు దేశంలో ఉన్నటువంటి జమాతే ఇస్లామీ అయితే మీ జల్మా జమాతే ఉల్మాయే హింద్ ఈ విధంగా అసలు మొన్న విజయవాడలో కానీ జరిగింది. రంజాన్ ఒక్క పొద్దులు ఉండేదని ఆలోచన చేయకున్నట్ట వేలాదిగా ఇంత కార్యక్రమాలు, నిరసన కార్యక్రమాలు చేస్తుంటే ఏడే కానీ మీకు అసలు నిమ్మకు నీరెత్తినట్టు ఈ ఇంత ముస్లింలు రోడ్లపైన వచ్చి నిరసన తెలుపుతుంటే దాని మీద ఒక్క స్టేట్మెంట్ కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితేమి, మరి పవన్ కళ్యాణ్ గారు అయితేమి, మరి నారా లోకేష్ గారు ఒక్క స్టేట్మెంట్ కానీ ఇవ్వాల. మరి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, కర్ణాటక ప్రభుత్వము నిన్నటికి నిన్న వారి అసెంబ్లీలో వక్ఫ్ బోర్డు బిల్లుకు వ్యతిరేకంగా ఒక రెజల్యూషన్ పాస్ చేసింది. మేము అదే ఒకటే డిమాండ్ చేస్తున్నాము, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా వక్ఫ్ బోర్డుకి కేంద్ర ప్రభుత్వం బిల్లు ఏర్పాటైనప్పుడు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ వ్యతిరేకంగా ఓటు వేస్తాదని చెప్పి మీరు రెజల్యూషన్ పాస్ చేయండి. అసెంబ్లీ రెజల్యూషన్ బేస్ చేసుకుని మా వక్ఫ్ బోర్డు ఆస్తులు మాకు ఉంటాయని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఈ విధంగా మాట్లాడుకుంటూ పోతే ఒక చిత్తశుద్ధితోటి ముస్లిం మైనార్టీలకి మీరు కాపాడాల్సిన బాధ్యత ఈ కూటమి ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం పైన ఉందని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.